ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ కటాక్షాన్ని పొందగోరి మనం పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశాన్ని రోజు ఒక పాసురం చొప్పున అనుసంధానం చేసుకుంటున్నాము. అందులో ఇవాళ మనం 35వ శ్లోకంలోకి వచ్చేసాం. ఇవాళ శ్లోకంలో అమ్మ కటాక్షం ఒక్కసారి కురిసినట్లుగా అండి, నగలే నగలు, నగలే నగలు, మణులే మణులు, మెలమెలలే దగదగలే, అబ్బో ఏం వర్ణిస్తారో పరాశర భట్టర్ వారు. ఆ వైభవాన్ని మనం శ్లోకం ద్వారా ఆస్వాదిద్దాం. ఘనకనకద్యుతి యువదశామపి ముగ్ధదశాం యువతరుణత్వయోః ఉచితమాభరణాదిపరం ధ్రువమసమానదేశ వినివేశి విభజ్య హరో త్వయి చ కుశేశయోదర విహారిణి నిర్విశసి. ఘనకనక ద్యుతి యువదశామపి ముగ్ధదశాం. ఈ శ్లోకంలో భట్టర్ వారు అమ్మని అందమైన పిలుపండి, చాలా అందమైన పదం, కుశేశయోదర విహారిణి అని పిలుస్తారు. కుశేశయం అంటే తామర పువ్వు అండి. ఉదరం అంటే దాని యొక్క మధ్య భాగం. అక్కడ విహారిణి విహరించే తల్లి అంటే అమ్మ పద్మాలయ అని పిలవడం అన్నమాట. అలర్ మేల్ మంగా అంటారు దీన్ని ద్రవిడ భాషలో. అలర్ పుష్పము యొక్క మేల్ మధ్య భాగంలో మంగా మంచి వయసులో కొలువు తీరి ఉన్నదానా అని అర్థం అలర్మేల్ మంగా అనేటువంటి పదానికి. అదే అండంలో అండంలో అలా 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 మారిపోయి అలివేలుగా మారిపోయింది. ఆ అలర్మేల్ మంగ పద్మము యొక్క మధ్యలో హాయిగా విహరిస్తూ ఉంటుంది. ఇక్కడ కుశేశయం అంటే ఏమిటండి? పద్మం. అది గనక శతపత్రాలుంటే దాన్ని కుశేశయం అంటారండి. పద్మాలకి, పెద్ద పెద్ద పద్మాలకి 100 రేకులు, 1000 రేకులు, ఇంకా అలా అలాగా చాలా రేకులతోటి చాలా అందంగా ఉండే పద్మాలు ఉంటాయి. అందులో 100 రేకులతో ఉండేదాన్ని కుశేశయం అంటారు. 1000 రేకులతో ఉండేదాన్ని కమలం అంటారు. సహస్రపత్రం కమలం, శతపత్రం కుశేశయం. సహస్రపత్రాలు ఉంటే కమలం అంటారు, 100 రేకులు ఉంటే దాన్ని కుశేశయము అంటారు. కుశేసేతే ఇది కుశేశయ. ఆ పద్మంలో హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది కాబట్టి అలర్మేల్ మంగా, పద్మాలయ, అమ్మా జనని అంటూ అందంగా పిలుస్తారు. ఆ తల్లి ఇవాళ మనకి నాయికలలో స్వాధీనపతిక, వాసవ సజ్జిక ఇలా కొన్ని పేర్లు ఉన్నాయండి. ఆసన్నాయత్తరమణ స్వాధీనపతిక స్మృత అంటుంది మనకి శాస్త్రం. ఆసన్నాయత్త రమణ, భర్త వస్తున్నాడు అని తనువు ఇంతి సరిదిద్దుకొను యువతి అని అంటారు వాసవ సజ్జిక అనేటువంటి వారిని. పతి తనకు తన అధీనంలో ఉంటే స్వ అధీన పతిక అంటారు. ఈ లక్షణాలు అమ్మలో ఉన్నట్లుగా అందమైనటువంటి శ్లోకాన్ని ఒకదాన్ని మనకి ఇవాళ వినిపిస్తున్నారు ఆయన. ఘన కనకద్యుతి, అమ్మా తల్లి, నీకు ఆ రంగనాథుడికి ఉన్న ఒక్క 3 పోలికలు, 3 భేదాలు ఇవాళ నేను చెప్పబోతున్నానమ్మా అంటారు. ఏమిటి మొదటిది? ఘన కనకద్యుతి. మొట్టమొదటిది ఘనం. ఘనం అంటే మేఘం అండి. ఘన ఘన సుందర అని మనం విన్నాం కదా, మేఘం, దాన్ని ఘనము అంటారు. కనకము అంటే బంగారము అంటారు. దీన్నే మనకి కారు కలందమేని, కార్ముగిలే ఎన్కన్నా ఈ పిలుపులతోటి ద్రవిడ భాషలో నీలమేఘఛాయ బోలు దేహము వాడు, ధవళాబ్జపత్ర నేత్రములవాడు అని మొల్ల అన్నట్లుగా నీలి మేఘఛాయ స్వామిది అని. నీలముండమిన్నన్నమేని పెరుమాన్, మంచి నీలపు మేఘ కాంతితోటి ధగద్ధగాయమానంగా మెరిసేటువంటి స్వామి అని మనకి ద్రవిడ వాంగ్మయం అంతా స్వామిని కీర్తిస్తుంది. అందువల్ల ఘన అంటే మేఘము లాంటి కాంతి కలవాడు. కనక, అమ్మ దగ్గరకు వద్దాం. అమ్మేమో బంగారంలా మెరిసిపోతూ ఉంటుందండి. ఎంత బంగారు రంగు మెరుపు అంటే మనకి మామూలుగా పురుష సూక్తాల్లో వాటిల్లో నీలతో యద మధ్యస్థ విద్యుల్లేఖేవ భాస్వర. ఆ నీలి మేఘం యొక్క మధ్య భాగంలో ఒక మెరుపు తీగలాగా మెరిసిపోయేటువంటి తల్లి అని అంటారనమాట. కాబట్టి ఆయన రంగు నీలం, అమ్మ రంగు బంగారు వర్ణం. అది మొట్టమొదటిది. ఇంకా రెండవది యువదశామపి ముగ్ధదశాం. ఆయనదేమో యువదశ అంటే మంచి యవ్వనంలో ఉన్నాడు స్వామి. అమ్మ ముగ్ధదశామపి లేత ప్రాయంలో ఉంది. ముగ్ధ అంటేనండి అటు కౌమారంకి ఇటు యవ్వనంకి మధ్యలో ఉండేటువంటి అందమైన దశని ముగ్ధ దశ అంటారు. బాల్య యవ్వన సంధికాలము అని అంటారు దాన్ని. అంటే యువత్వం కంటే ఈషత్తు కొంచెము తక్కువైనటువంటి దశ. ఎందుకంటే ఆ భార్యాభర్తలకి రాముడికి సీతకి కూడా చెప్పినట్లుగా 7 సంవత్సరాల కాలం వారిద్దరి మధ్య వ్యత్యాసం ఉందని చెప్పుకుంటామే. ఆ కాలము యొక్క వ్యత్యాసము ఇక్కడ ముగ్ధ పదం చేత యవ్వన పదం చేత తెలుపబడింది. ఆయన పూర్తిగా యవ్వనంలో ప్రవేశించి విరాజమానుడై ఉన్నాడు. అమ్మ అప్పుడే ముగ్ధ దశలో ప్రవేశించి యవ్వనంలో అడుగు పెట్టబోతూ చాలా అందంగా మెరిసిపోతోంది. అది ఆ రెండవ విషయము. ఇంకా యువ తరుణత్వయోహో, ఆ యువ దశకి తగ్గినట్లుగా యవ్వనంలో ఈయనున్నాడు, ముగ్ధ దశకి తగ్గినట్లుగా తరుణత్వంలో అమ్మ ఉంది. వాటికి తగినట్లుగా ఉచితం ఆభరణాదిపరం, వాళ్ళిద్దరూ తగినటువంటి అలంకారాలన్నీ అలంకరించుకున్నారు అని అంటారు. ఏమిటండి ఆ వయస్సుకు తగ్గట్లుగా, ఆ అందానికి తగ్గట్లుగా, ఆ రూపానికి తగ్గట్లుగా ఏ ఏమి అలంకారాలు పెట్టుకున్నారు? ఆభరణాదిపరం అని ఒక మాట ఇచ్చేశారు. దానికి మనకి అందిస్తారండి వ్యాఖ్యానంలో ఆభరణాలు అనేవి. ముందు అయ్యగారికి తీసుకుందాం. మంచి పీతాంబరాన్ని, పట్టు వస్త్రాన్ని ధరిస్తాడు. బంగారు మొలతాడు, పట్టు దట్టి అన్నట్లుగా మంచి మొలనూలు ఉంటుంది. ఓ ఉత్తరీయాన్ని పైన వేసుకుని ఉంటాడు. కౌస్తుభమణి ఓ వెలిగిపోతూ ఉంటుంది హృదయం మీద. ఇంకా ముత్యాల హారాలు మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా మణికట్టుకి కనకాభరణాలు, ఇవాళ మగవాళ్ళందరూ బ్రేస్లెట్స్ అని పెట్టుకుంటున్నారే, అలాంటి కనకాభరణాలన్నీ పెట్టుకుంటాడు. ఇంకా అంగుళీయకాలైతే చెప్పనక్కర్లేదు, 10 వేళ్లకి పెట్టేసుకుని ఉంటాటండి ఆయన. అలాగే బాహువులు చేతి దగ్గరకు వచ్చామనుకోండి, పైన భుజాల దగ్గర కొన్ని అలంకారాలు. కొంచెం కిందకి దిగితే అవి భుజకీర్తులైతే ఇవి కేయూరాలు. ఆ తర్వాత మెడ దగ్గరకు వచ్చేటప్పటికి గ్రైవేయకం అంటారు. కంఠాన్ని పట్టి చుట్టూ ఉండేటువంటి ఒక అందమైన ఆభరణాన్ని గ్రైవేయకము అంటారు. ఇవి ఆభరణాలకి తగినవైతే ఇంకా ఊర్ధ్వపుండ్రము ధగద్ధగాయమానంగా మెరిసిపోతూ ఉండేటువంటి ఆ బొట్టు, తర్వాత యజ్ఞోపవీతము, ఇది ఆయనకే కదా మరి ప్రత్యేకమైనటువంటిది, సువర్ణ యజ్ఞోపవీతధారి అయి ఉంటాడు స్వామి. ఇవన్నీ ఒకటైతే అందమైన మకుటము, కిరీటము, అవి నవరత్న కాంతులతోటి మెరిసిపోయేటువంటి కిరీటాన్ని ధరించి ఉంటాడు. ఇంకా పెట్టని ఆభరణాలుగా పంచాయుధాలు, అవి ఎప్పుడు స్వామిని వెన్నంటి అవసరం వస్తే ఆయుధాలుగా ఉపయోగపడే అత్యద్భుత ఆభరణాలు పంచాయుధాలు. వీటన్నిటితోటి అయ్యగారు మెరిసిపోతూ ఉంటారు. మరి అమ్మ మాత్రం ఏమన్నా తక్కువదండి? ఆవిడ శ్వేతాంబరధరి, తెల్లటి పట్టు వస్త్రం, అందమైనటువంటి వస్త్రం కట్టుకుంటుంది. చెవికి ఆయన మకర కుండలాలు పెట్టుకున్నాడు. ఈవిడ అందమైనటువంటి దిద్దులు, ఏదో 8 రాళ్ల దిద్దులు, అష్టాక్షరి మహామంత్రం, మనం అమ్మ మనకి తిరుప్పావైలో చెప్పిందే అలాంటి విశేషమైనటువంటి ఆభరణాలు, అందమైన ముక్కర, ఇంకా ముంజేతికి కంకణాలు, అబ్బో ఆ గాజులు ఆ ఆభరణాలు చూడవలసిందే. వడ్డాణం, నడుము చుట్టూ వడ్డాణం, ఎందుకంటే అప్పుడు నడుము అస్థినాస్తి విచికిత్సాహేతు శాతోదరి అని ఉండేది. ఉందా లేదా అన్నట్లు ఉండేది. ఆ ఉంది ఉంది, ఎందుకంటే పై భాగాన్ని కింద భాగాన్ని కలపాలి కాబట్టి, మధ్యలో నడుము ఒకటి ఉంది కాబట్టి అది సింహేంద్ర మధ్యమ అంటారు. సింహం వడలు శరీరాన్ని ముందుకి వెనక్కి సాగదీసినప్పుడు మధ్యలో ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నటి నడుము స్త్రీకి ఒక ప్రత్యేక ఆభరణం. నడుమే ఒక ఆభరణం. ఆ ఆభరణానికి వడ్డాణం అంటే ఆవిడకైతే పర్వాలేదు, చిన్న నడుమే కాబట్టి. ఇప్పుడు వాళ్ళు వడ్డాణాలు అంటే నడుము మనకు కూడా అస్థినాస్తి విచికిత్స హేతు శాతోదరే, ఉందా లేదా అని అనుమానమే, ఎందుకంటే రెండు భాగాలు కలిసిపోయి ఉంటాయి కాబట్టి. ఇక్కడ వడ్డాణాలు చేయించుకోవడం చాలా కష్టం అవుతుంది. అక్కడ వడ్డాణం అయితే ఎంతో హాయి. ఇంకా అందెలు, ఆ కడియాలు, కాళ్ళకి అందమైన బంగారు కడియాలు, తర్వాత మంగళ సూత్రాలండి, మంత్రాలకి ప్రతీకగా ఉండేటువంటి దివ్య మంగళ సూత్రము, రత్నహారాలు. ఆయన కౌస్తుభమణి పెట్టుకుంటే ఈవిడ రత్నాల హారాన్ని ధరిస్తుంది. ఇంకా పాదాల దగ్గరకు వచ్చేటప్పటికి అబ్బో ఆ మట్టెలు అవి గల్లు గల్లుమనేటువంటి అందెలు మట్టెలు అన్నీ ఎంత బాగుంటాయో.
ముఖబింబం చెప్పాలండి, నుదుట తిలకం ఒక ప్రత్యేక ఆభరణం అయితే, పాపిడి పువ్వు అని పాపిడిలోంచి నుదుట దాకా వచ్చేటువంటి అందమైన ఆభరణం ఒకటి. ఈ కళ్ళకి పెట్టకుండానే పెట్టినట్లు నల్లగా ఉన్న కళ్ళకి మరింత శోభాయమానంగా తీర్చిదిద్దిన కాటిక. ఇంకా పసుపు కుంకుమలు అవి సౌభాగ్య చిహ్నాలు. ఇవి కాక చూడామణి శిరోభూషణం అంటే పూర్వం మనకు చూడండి వెనకాల నాగరాలు అని పెట్టుకునేవారు, చిన్న జడలు అల్లి అద్భుతమైనటువంటి నగ ఒకదాన్ని పెట్టుకునేవారు. ముందు వైపు సూర్యుడు చంద్రుడు వాళ్ళిద్దరూ కూడా అమ్మ అధీనంలో ఉన్నారన్నట్లుగా నెత్తి మీద పెట్టుకున్నటువంటి సూర్యచంద్రులు. ఇవి కాక సహజమైనటువంటి పూలహారం, పుష్పహారాలు, పట్టు వస్త్రాలు. అబ్బబ్బో ఏం తక్కువ నీకు నాకు అన్నట్లుగా ఇవి రెండు ఉంటేట అసమదేశ వినివేశ అంటారు ఇక్కడ. ఏమిటంటే అసమాన దేశ వినివేశి విభజ్యహరో. అన్ని నగలు ఉన్నా కూడా అండి ఆడవాళ్ళ నగలు వేరు, మగవాళ్ళ నగలు వేరుగా ఉండేవి ఒకప్పటి కాలంలో. ఇప్పుడు ఏమీ లేదు, అందరూ అన్నీ పెట్టేసుకుంటున్నారు కాబట్టి ప్రత్యేకతలు ఏమీ తెలియట్లేదు. కానీ ఆ రోజుల్లో అలా ఉండేవి కాదు. యజ్ఞోపవీతం ఒక ఆభరణం, పురుషుడికే ఆభరణం, అది స్త్రీకి కాదు. ఊర్ధ్వపుండ్రాలు పురుషుడికే, మధ్యలో లక్ష్మీ స్వరూపం మాత్రమే స్త్రీకి ఆభరణంగా ఉండేది. చూడామణి అనేటువంటిది ప్రత్యేకంగా ఆడవాళ్లకే ఉండేది. సూర్యచంద్రులు ఆడవాళ్లకే ఆభరణాలుగా ఉండేవారు. వాటి స్థానంగా ఆయన ఒక్కసారి ఏవి ఉన్నా లేకపోయినా మెరిసిపోవచ్చని ఓ పెద్ద కిరీటాన్ని పెట్టేసుకునేవాడు. అందువల్ల ఒకే శరీర భాగం అయినప్పటికీ అసమాన దేశ వినివేసి అదే స్థలంలో పెట్టుకున్న ఆ ఆభరణాలు వేరుగా ఉంటాయి. అమ్మేమో అందమైన తాటంకాలు దిద్దులు తీర్చి పెట్టుకుంటుంది, అయ్యగారేమో మకర కుండలాలు తన సాహసానికి ప్రతీకగా అద్భుతమైనటువంటి కుండలాలు పెట్టుకుని విభజ్య ఇలా పురుషాభరణాలు స్త్రీ ఆభరణాలు అని చక్కగా విభజించి హరౌ త్వయిచ, ఎవరెవరికమ్మా ఈ విభాగం? ఆయనకి నీకు, ఆయన యందు నీ యందు కూడా ఈ విభాగాన్ని అసలు నువ్వే ఆయనకు అలంకారం చేసి ఉంటావు బహుశా. వినివేసి ఎంత బాగా అమరి ఉందమ్మా, వేర్వేరు ప్రదేశాల్లో ఎంత బాగా అలంకరించుకున్నారమ్మా మీరు. పరం ఆభరణాది శ్రేష్టమైన ఆభరణాలన్నీ భగవంతుడు హరౌ త్వయిచ నీ యందు స్వామి యందు కూడా విభజ్య నిర్విశసి ఎంత ఆనందానుభవాన్ని నువ్వు అనుభవిస్తున్నావో అని అంటారు. అంటే ఏంటి?
ఈ స్వామికి తగినటువంటి నగలు స్వామికి, అమ్మకి తగినటువంటి నగలన్నీ అమ్మకి చక్కగా ఇద్దరూ అలంకరించుకుని ఆహా మీరెంత బాగున్నారు అని అమ్మ మురిసిపోతుంటే, ఓహో సౌందర్యంగా ఉన్నావు అనడానికి నువ్వే కదా సాక్షాత్ రూపిణివి అని స్వామి అంటూ ధ్రువం అంటారు మూడో పాదంలో. ఎస్, నిజం, దీనికి ఇంకా అపురూపమైన ఈ జంటకి లోకములో సరిసమానమే లేదంట అని అంటూ అలాగా ఇద్దరికీ ఇంకా పోలిక అనేటువంటిది లేదు అని కుశేషయోదర విహారిణి. ఈ పదాలు అన్నీ ఒకటే అర్థాలైనా అండి, కుశేషయమైనా పద్మమే, కమలమన్నా పద్మమే. కానీ 1000 రేకులుంటే కమలం అని, 100 రేకులంటే కుశేషయం అని, ఇలాంటి పదజాలాన్ని కూడా మనం పెంచుకోవడానికి ఈ సాహిత్య ప్రక్రియ, ఈ స్తోత్ర వాంగ్మయం మనకి ఎంత బాగా ఉపయోగిస్తోంది అనేటువంటిది మనకి ఈ గ్రంథాలన్నీ మనం చదువుకుంటుంటే ఒక దివ్యమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఆనందం మనకు కలుగుతుంది. అలాగా స్వరూపాది గుణాలు వేరుగా ఉన్నా కూడా దివ్యమంగళ విగ్రహంలో వేరు వేరు యొక్క అలంకారాలు మీకు ఎంత సౌభాగ్యంగా రాణిస్తున్నాయి తల్లి అని అంటూ ఈనాటి శ్లోకంలో పరాశర భట్టరు వారు వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి 3 దశా భేదాలు చెప్పారు. ఆయనేమో నీలమేఘఛాయ, ఆవిడేమో బంగారు కాంతి. ఆయనేమో యువ దశ, ఆవిడదేమో ముగ్ధ దశ. ఆయనేమో యవ్వనంలో ప్రవేశించాడు, ఈవిడ తరుణత్వంలో ఉండడం వల్ల ఆ దశా విశేషాలకి తగినటువంటి ఆభరణాదులన్నీ చాలా చక్కగా ధరించారు. వాటితోటి మీరిద్దరూ కూడా దివ్యానందంలో తేలియాడుతున్నారు. మిమ్మల్ని దర్శించి లోకమంతా ఒక అత్యద్భుత ఆనందానికి లోనవుతోంది అనేటువంటి విషయాన్ని ఈనాటి శ్లోకంలో పరాశర భట్టర్ వారు మనకి అద్భుతంగా అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.
రంగనాయకి రంగనాథుల జంట అందమంట, అది జగముల కన్నుల పంట. ఇంటికి దీపం ఇల్లాలటంచు తల్లి చాటెనంట, అది మహద్భాగ్యమంట. రంగనాయకి రంగనాథుల జంట అందమంట, అది జగముల కన్నుల పంట. నీలి మేఘము ఓలె మెరిసే దివ్య దేహమంట, స్వామిది మొగిలు కాంతి అంట. ఆ మేఘము లోపల తళుక్కుమని అమ్మ మెరయునంట, తల్లి హిరణ్యవర్ణంట. రంగనాయకి రంగనాథుల జంట అందమంట, కుసేసయోదరి కులుకుల కలికి ముగ్ధనాయికంట ఆలేత వయస్సుకు సరి యౌవనమది హరికి పరువమంట. కుసేసయోదరి కులుకుల కలికి ముగ్ధనాయికంట ఆలేత వయస్సుకు సరి యౌవనమది హరికి పరువమంట. రంగనాయకి రంగనాథుల జంట అందమంట. పీతాంబరముతో ఊర్ధ్వపుండ్రముతో కౌస్తుభమణి అంట. పీతాంబరముతో ఊర్ధ్వపుండ్రముతో కౌస్తుభమణి అంట స్వామి వెలిగిపోవునంట. ముక్కర ముంజేతి కంకణ మంగళసూత్రమాలికంట తల్లి ముత్తైదువతనమంట. రంగనాయకి రంగనాథుల జంట అందమంట అది జగముల కన్నుల పంట. ఇంటికి దీపం ఇల్లాలటంచు తల్లి చాటెనంట అది మహద్భాగ్యమంట. ఆ రంగనాయకి రంగనాథుల జంట అందమంట. ఆ.